సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం చూడు సార్ అక్కడ ఆ బ్లాక్ డ్రెస్ సార్ ఆ వీల్ చైర్ లో అది లేటెస్ట్ ఏ బాగుంటుంది సార్ అలాగా అయితే దాన్ని నువ్వు చూసుకో ఎదురుగా ఉన్నదాన్ని అని నాకు ఏర్పాటు చెయ్యి ఆర్ యూ జోకింగ్ సార్ టు ఐ లుక్ లైక్ ఐ ఆమ్ జోకింగ్ ఐ అమ్ సీరియస్ మ్యాన్ సార్ మై హ్యాండిక్యాపర్ సార్ రెండు కాళ్ళు లేవు వీల్ చేలో కూర్చున్నాను సార్ కనబడుతున్నాయా బాగుంటుంది అందులోనే ఉంటుంది కొత్త కొత్తదనం ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలందరూ గించుకున్నారు పరిగెత్తారు కాల్ తో నన్నై అంతా చేర్ అంట చూసేనే ఇదైతే వెరైటీగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఎవ్రీథింగ్ ఫర్ హమ్న్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ హ్ వన్ మోర్ ట్విన్స్ నా నో 7:30 ఐ హావ్ గాట్ ఎన అపాయింట్మెంట్ yes sir. No, for I am loaded with a pinch, Chili. Hiya. Parenti. Andrea. Nice name. Yeah. Yes? No, no. Going on well. Bye. Euru? Goa. Mm-hmm. I could make it out. నీ skin చూస్తే తెలుస్తుంది ఓ స్కిన్ స్పెషలిస్ట్ కరెక్ట్ దిస్ విల్ బి అ లాస్ట్ కాల్ వై ఈవెన్ ఇఫ్ యు స్క్రీమ్ నో వన్ కెన్ హియర్ ఐ యు గోయింగ్ టు మేక్ మీ స్క్రీమ్ యు a scream with pain or pleasure ha <laughs> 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 దగ్గర దిస్ ఇస్ మై ప్లేస్ యు లైక్ ఇట్ ఇట్స్ వెరీ ప్రైవేట్ అండ్ సెక్లు

Yep! We never understood. We never understood really. Great! Come on! Hey! Hey! hey. చూడు ఇందులో నా తప్పేం లేదు డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తో జైల్లో నేను ఏమైనా చేసి ఉండొచ్చు బట్ ఐ న్ డూ ఎనీథింగ్ ప్లీజ్ ఏం చేయకు నేను పేషెంట్ని నీకు తెలుసు కదా బీపీ షుగర్ నన్ను ఏం చేయకు నన్ను వదిలే ప్లీజ్ చావే నీ రోగానికి మందు ప్లీజ్ నేను ఆడుతున్నాను నన్ను వదిలే ఇది నాకు పాప నీకు అర్థం కావాలంటే ఇండియన్ కోగ్రామ్ దీన్ని మనుషులు ఎందుకు పూజిస్తారో తెలుసా నీలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ పని చేయడం మానేస్తాయి గుండె నొప్పి రెస్పిరేటరీ ఫెయిలియర్ కార్డియాక్అరెస్ట్ నన్ను వదిలే నన్ను వదిలే ప్లీజ్ నువ్వు ఒక నర్స్ ప్లీజ్ సిస్టర్ ప్లీజ్ ప్లీజ్ సిస్టర్ ప్లీజ్ ప్లీజ్ ఏమన్నా సిస్టర్ సిస్టర్కి తెలుగులో ఏంటి

ఒదలేవయ్యా ఒదలేవయ్యా రండు ప్లీజ్ అయ్యో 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 సపష్ ప్రకాష్ టెన్షన్ పడకు టైం వేస్ట్ చేయాకు మరి భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది హార్ట్ అటాక్ వస్తుంది ఓ చావు త్వరగా వచ్చేస్తే 에아에에에에에에에 <laughs> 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 చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టే అని అనిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం Have dialed is currently busy. <laughs> sir? Signature here. Thank you, sir. Hmm. ఒక ముఖ్యమైన విషయం ఇందాకే మా అన్నీ లాగా మా అన్నీ నేను చూశాను వాట్స్ హ్యాపనింగ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా వాట్ వాట్ నా సిక్స్ థర్టీకి మూడు ఆడిషన్స్ ఉన్నాయి సార్ జస్ట్ రిమైండింగ్ యూ నాట్ టుడే యూడే లేదు సార్ వెస్డే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి ఇవాళ ఆడిషన్ చేస్తేనే వీలవుతుంది ఓకే సార్ ఆర్ యూ ఆల్ రైట్ షాలా సన్ కాఫీ ప్లీజ్ We're done with the shoot. In three, four okay. days I'll get back. Make it fast and wrap it up. We are done. Okay, I'll call you. Bye. No, no, no. no. It's not possible. He's quite busy now. I to call I'll just leave my card with you and go. ప్రార్థన వన్ మినిట్ రమ్మని చెప్పండి నా ఇంటికి హలో ఈ రాత్రికి Would you like to have a glass of wine, Prathana? Why not? Hmm. Come on, <clears throat> sit. So, red wine? Okay. సో.. యా? రాత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారా మీకు ఏమైనా కళ్ళ కలక వెల్కమ్ బ్యాక్ నర్సమ్మ మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర కట్టుకోగానే కట్టుకోంగానే నువ్వెవరో గుర్తుపట్టలే అనుకున్నావా ఆఫ్టర్ ఆల్ ఒక ఆడతానివి నువ్వు నన్ను ఒక సార్లు కౌగిలించుకొని ఉంటానా గాలి కూడా తోరినంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌగిలించుకున్నాక మౌత్ అండ్ టెల్ మీ కొత్తగా ఒక ఒక ముసలోడి పక్కన రామస్వామి గారు నేను ఆయనకి స్పెషల్ నాశని మరి ప్రార్థన పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూస్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అత నీ ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా వరం ఇది మాల్ని అంటే నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ ఐ లవ్ యూ గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ ఏం గుర్తులేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మత్త మత్తు ఎక్కించావా మత్తు ఎక్కాలనే మత్తు అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వెస్కిలో మత్తు మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు చేడు కథలకు నీకు సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు ఇంకా ఇంకాసేపట్లో అనసీష ఎఫెక్ట్ తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి మత్తులో ఉన్నప్పుడు నీ పురుషంగాన్ని కట్ చేసి తీసేసా మెడికల్ టర్మ్స్లో దీన్ని పినెక్టమీ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా అసహ్యంగా ఉంది ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న పోడు మీదే పోసుంటాం అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే అంటే ఆడ కుక్క అదే కదా ఐమ్ ఓకే విత్ ఆ కుక్కని అమ్ముకు బతికే నిన్ను ఎలా పిలవచ్చు యా సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడిని అన్న పొగర్తో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయాటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది నన్ను చిత్ర నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదాని కాదు పొడిచి పారేసేదాన్ని అరవకు కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పుని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన ఆరంగుల అరే రే నేను నిన్ను ఇంకా మగాడినని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకు వచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసిచార్చుడు విశ్వనాథన్ గారు ఆయన మగాడంటే నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నా కండగా ఉన్నారే రామస్వామి గారు ఆయన మగాడంటే ఇంతెందుకు షాల్ నేను చూసుకోవడానికి నేనున్నాను మీరు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్ అతను మగాడంటే వరుణ్ కార్తికేయ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు ఏ నువ్వే పెట్టుకోవే నీ బెదిరింపులకి నేను భయపడు నీలాంటి చాలా మంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను సిగ్గలేదు దీనికి సిగ్గెందుకే ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది ఏ స్టేజ్కి వరం కార్తికేయా అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు ఓ చెప్పడం మర్చిపోయా ప్రకాష్ నీ వీఐపీ కస్టమర్ వాడిని ఏం చేయాలనుకున్నామని చంపేయాలి వాడిని చంపేశా వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం